మీ జీవితంలో కార్యాలు జరగట్లేదా? అయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి. దేవుడు ఈరోజు మీతోనే మాట్లాడుతున్నాడు. మీ యొక్క బాధలను, సమస్యలను దేవుడు ఈ రోజుతో ముగించబోతున్నాడు. ఈ వీడియో మీకోసమే. మీరు ఈ వీడియో వరకు వచ్చారు అంటే ఖచ్చితంగా దేవుడు మీతో మాట్లాడబోతున్నాడు. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఉదయకాల సమయమున ప్రార్థించడం వలన కలిగే లాభాలు, ఎలా ప్రార్థించాలి అని ఖచ్చితంగా దేవుడు మీతో మాట్లాడతారు. దేవుడు మిమ్మల్ని బలపరుస్తాడు, మీకు శక్తినిస్తాడు.
సోదరులారా, మన జీవితంలో ప్రతి ఒక్కరి ముందు పరీక్షలు వస్తాయి. ప్రతి కష్టం, ప్రతి బాధలో మనం అడుగుతాం, దేవా, నన్ను ఎందుకు ఇలా పరీక్షిస్తున్నావు? అవును, సమస్యలు, విఫలతలు, బాధలు మన జీవితంలో రావడం అనివార్యం. కానీ తెలుసా, దేవుడు మనను కోల్చడానికి కాదు, మన విశ్వాసాన్ని, మన బలాన్ని, మన హృదయాన్ని పరీక్షించడానికి ఇలా చేస్తాడు. యాకోబు 1:12, ప్రయత్నంలో నిలిచినవాడు సంతోషంతో ఉద్దేశించిన వరం పొందును. ఈరోజు మనం రెండు విషయాలను తెలుసుకుందాం. దేవుడు మనను ఎలా పరీక్షిస్తాడు? 3 AM ప్రార్థనలో దాగి ఉన్న బైబిల్లో అనేక ఉదాహరణలు ఉన్నాయి. అబ్రహాము జీవితాన్ని గుర్తుంచుకోండి. దేవుడు అతనికి తన కుమారుడిని బలి ఇవ్వమని అడిగాడు. ఇది కేవలం పరీక్ష. ఆయన విశ్వాసం నిజమైనదా అని చూడడానికి మాత్రమే. యోసేపు ఉదాహరణ కూడా మనకు మార్గదర్శకం. తన సోదరులు మోసం చేసి జైలులో పడగొట్టినా ఆయన విశ్వాసం నిలిచింది. సోదరులారా, మన జీవితంలో సమస్యలు, పరీక్షలు వస్తాయంటే అది మనను నాశనం చేయడానికి కాదు, మన ఆత్మను బలపరచడానికి, మన విశ్వాసాన్ని పరీక్షించడానికి మాత్రమే. సోదరులారా, మనం పరీక్షలో ఎదుర్కొంటున్నప్పుడు ఇలా ఉండాలి. ఎడవకండి, నిలబడండి, ఎందుకు అని అడగకండి. దేవుడు మీకోసం పెద్ద ప్లాన్ సిద్ధం చేస్తున్నారు. విశ్వాసం, ఓర్పు, ధైర్యం ఇవే మనకు దీవెనలు తెస్తాయి. ప్రతి దెబ్బ, ప్రతి విఫలతలో మనం దేవుని దగ్గర తిరిగి రావాలి. యోసేపు ప్రతి దెబ్బ, ప్రతి విఫలతలో మనం దేవుని దగ్గర తిరిగి రావాలి. యోసేపు జైల్లో ఉన్నప్పుడు కూడా ఆయన దేవుని మర్చిపోయాడు కాదు. ఫలితం ఫరో రాజుగా మన్నింపు. ఇప్పుడు మన జీవితానికి నిజమైన శక్తి 3 AM ప్రార్థన. 3 AM రాత్రి మౌన సమయం. ప్రపంచం నిద్రలో ఉన్నప్పుడు మన ప్రార్థనలు నేరుగా దేవునికి చేరతాయి. యేసు కూడా ఉదయం లేచి ఏకాంత ప్రదేశంలో ప్రార్థించాడు. అక్కడ ఆయన శక్తి పొందాడు. మనకు అదే అవకాశం ఉంది. 3 AM ప్రార్థన చేస్తే భయాలు, ఆందోళనలు తొలగతాయి. సమస్యలకు పరిష్కారం వస్తుంది. ఆశీర్వాదాలు, శాంతి మన జీవితంలో ప్రవేశిస్తాయి. ఆత్మ బలపడుతుంది.
నిజమైన ఉదాహరణ. ఒక క్రైస్తవుడు కుటుంబ సమస్యల వల్ల బాధలో ఉన్నప్పటికీ 3 AMలో ప్రార్థన ద్వారా దేవుని శక్తిని అనుభవించాడు. తాజా జీవితం, సుఖశాంతి, దైవ దీవెనలు వచ్చాయి. ప్రతి పరీక్ష, ప్రతి కష్టం, ప్రతి బాధ దేవుడు మనకు కొత్త దశ చూపించడానికి మాత్రమే. 3 AMలో లేవి ఒక్కసారి ప్రార్థించండి, విశ్వాసంతో ప్రార్థించండి. మీ జీవితం, మీ కుటుంబం మీరు ఊహించని విధంగా మారిపోతుంది. దేవుడు మీతో ఉన్నాడు. 3 AM ప్రార్థన, శక్తి, దైవం.